శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు వెళ్ళిపోయారు.
మరి ఈరోజు ఇక్కడ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఉన్నారు. మరి ఖచ్చితంగా మనం కూడా అధికారంలోకి వచ్చాము అనేటువంటి విధానంతో కాకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు కూడా మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అసత్యాలు అబద్ధాలు చెప్పి ప్రజలను మరి ఏమార్చి ఆ రోజు అధికారంలోకి వచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను ఏ రకంగా లూటీ చేసిందో, దోపిడీ చేసిందో మనందరం కూడా చూసాం. మళ్ళీ అటువంటి లూటీకి దోపిడీకి అలవాటు పడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారం కోసం, ఆ కుర్చీ కోసం ఆరాటపడుతూ మళ్ళీ ప్రజల కోసం అన్నట్లుగా మొసలి కన్నీరు కారుస్తూ ఏలో మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉందో దాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ దాన్ని సమర్థవంతంగా తిప్పి కొట్టవలసిన బాధ్యత మనందరి కార్యకర్తల మీద కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజు అధికారంలోకి వచ్చి మనం ఆరు నెలలైంది. ఈ రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద ఉంది. ఇటువంటి స్థితిలో కూడా మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా, ఆయనకి తోడుగా మరి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరికీ అండగా నరేంద్ర మోడీ గారు, వీరి సహకారంతో మరి ఇటువంటి కష్టాలున్నటువంటి సమయంలో కూడా ఏదైతే మనం నాలుగు వేల రూపాయలు పెంచినటువంటి పింఛన్, అది కూడా మనం మాట ఇచ్చినటువంటి గత మూడు నెలల బకాయి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు అక్షరాల ఏడు వేలు రూపాయలు ఎవరైతే ఆ యొక్క వృద్ధులకి వితంతులకి అందజేస్తామో, దివ్యాంగుల పింఛను మూడు వేల రూపాయలుంటే దాన్ని ఒక్కసారిగా ఆరు వేల రూపాయలకి పెంచినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఈవేళ భారతదేశంలో చూస్తే మ్యాక్సిమం పింఛను మన తర్వాత తెలంగాణ రెండు వేల పదహారు రూపాయలు, తర్వాత పదిహేను వందలు, పన్నెండు వందలు, ఏడు వందల యాభై రూపాయలు. అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలోనూ కూడా మనం ఇచ్చేటువంటి పింఛన్లో సగం కూడా ఏ రాష్ట్రం కూడా ఇవ్వనటువంటి స్థితిలో ఇన్ని కష్టాల మధ్య మనం సమర్థవంతంగా, అది కూడా వాలంటీర్లు లేకపోతే పింఛన్ ఇవ్వలేదు, అవ్వలు చనిపోతారు, తాతలు చనిపోతారు అని అంటే ఒకటవ తేదీ కాదు, ఒకటవ తేదీ ఆదివారం వస్తే పండుగ వస్తే దాని ముందు రోజే వాళ్ళ గడప దగ్గర ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి సైతం ఆ యొక్క పేదవాడి ఇంటికి వెళ్ళి ఏదైతే పెన్షన్ అందజేస్తా ఉన్నారో మరి దాన్ని సమర్థవంతంగా మన ప్రజలకు తెలియజెప్పడం కానీ, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి విషయంలో కానీ, ఐదు రూపాయలకే ఉదయం, ఐదు రూపాయలకే మధ్యాహ్నం, ఐదు రూపాయలకి సాయంత్రం, పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా పట్టెడన్నం తిని కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లు ఏదైతే రెండు వందల పైబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ప్రారంభించామో, అదేవిధంగా రైతులు ఎవరైతే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో మరి ఇరవై ఐదు వేల రూపాయల హెక్టార్కి పెంచి ఏదైతే ఇస్తూ ఉన్నామో, మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఏదైతే ఇస్తూ ఉన్నామో, అంటే ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏదైతే మళ్ళీ యొక్క అమరావతి రాజధాని నిర్మాణం ఇవాళ పూర్తి చేసుకుంటూ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యం షెడ్యూల్ తో పనిచేస్తూ ఈ రాష్ట్రంలోంచి గత పాలనలో పారిపోయినటువంటి పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడం, ప్రతి గ్రామంలోనూ కూడా రేపు సంక్రాంతి లోపుగా ప్రతి ఇంటికి కూడా సీసీ రోడ్లు వేయాలని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పల్లె పండుగను గ్రామ గ్రామాన్ని కూడా ఒక సంక్రాంతి, ఒక క్రిస్మస్, ఒక రంజాన్ మాదిరిగా చేసుకోవడం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ గుంతలు లేకుండా రోడ్లు ఉండాలని, గుంతలు లేనిటువంటి ఆంధ్రప్రదేశ్ చూపించాలనేటువంటి విధానంతో are and B ద్వారా కూడా పెద్ద ఎత్తున ఏదైతే నిధులు ఇచ్చి రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నామో. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా ఇంత పెద్ద ఎత్తున ఆరు నెలల్లో ఇన్ని కష్టాల మధ్య ఇన్ని సంక్షేమాలు చేస్తూ ఇంత అభివృద్ధిని కూడా మరి నడిపిస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ఆరు నెలల్లో మనం ఇంత కష్టకాలంలో కూడా మరి పని చేస్తూ ఉంటే మరి ఈవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అబద్ధాలు, అసత్యాలు. ఎందుకంటే నిన్న మొన్న కూడా మీరు చూశారు ఏదైతే కరెంటు ఛార్జీల మీద పోరుబాట అని. ఈవేళ కరెంటు ఛార్జీల మీద మీరు పోరుబాట చేసిన పొర్లు దండాలు పెట్టినా కూడా ఈవేళ ప్రజలెవరు కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు ఈ మాట అన్నానంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కరెంటు ఏ రకంగా ఉంది, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి హయాంలో కరెంటు ఛార్జీలు ఎట్లా ఉన్నాయనేది ప్రజలు కూడా బేరీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మనం కూడా ప్రజలకు తెలియజెప్పాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే సమయానికి మీ అందరికీ తెలుసు కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు పవర్ కట్ అనేవారు. మళ్ళీ మనకి తెలియకుండానే ఎప్పుడు కరెంటు పో తీస్తారో తెలియనటువంటి స్థితి. కానీ పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఐదు సంవత్సరాలు కూడా ఇరవై నాలుగు ఇంటూ ఏడు నాణ్యమైనటువంటి కరెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే రెండు వేల పద్నాలుగుకి ముందున్నటువంటి పరిస్థితిని మళ్ళీ మార్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగు పంతొమ్మిదిలో ఎక్కడా కూడా ఇన్వర్టర్లు అవసరం లేకుండా, జనరేటర్లతో పని లేకుండా ఆ రోజు కరెంట్ ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు పంతొమ్మిదిలో. చంద్రబాబు నాయుడు గారు ఇంత సమర్థవంతంగా విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి ఒక్క రూపాయి భారం వేయకుండా ఐదు సంవత్సరాలు పాలన చేస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి వ్యక్తివి ఈవేళ కరెంటు గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఎక్కడ ఉంది? ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఏదైతే ఈవేళ ఆక్వా రైతులు ఎవరైతే ఉన్నారో ఆక్వా నాన్ ఆక్వా అని చెప్పి వాళ్ళకి ఆ రూపాయిన్నర కరెంటుని సబ్సిడీని కూడా ఎత్తేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు కరెంటు గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఎక్కడుంది అనేటువంటి ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఏదైతే ఆ రోజు మనందరికీ తెలుసు, లక్ష రూపాయలు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటే నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర ముక్కు పిండి వసూలు చేసినటువంటి నీకు ఏదైతే ఈ యొక్క కరెంటు గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఎక్కడుంది? ఏదైతే ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజు డిస్కమ్ల మీద మరి ఏదైతే భారం పెట్టి ఆ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీలను వసూలు చేసినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు వేల కోట్లు, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తొమ్మిది వేల కోట్లు. అంటే ఈ గత రెండు సంవత్సరాలలో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు నువ్వు భారం మోపి ఎన్నికల ముందు కాకుండా ఎన్నికలైన తర్వాత భారం వేద్దామని ఏదైతే నువ్వు ఆదేశాలు ఇచ్చి ఆల్రెడీ పదహారు వేలు పదిహేను వేలు కోట్లు ఏదైతే పెంచావో మరి ఆ భారమే ఈ రోజు మళ్ళీ ప్రజల మీద పడుతున్నటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి ఈవేళ ఏదైతే ఆయన వారసత్వంగా ఆ ఛార్జీలు పెంపు ఏదైతే ఇచ్చాడో, ఆయన ఇచ్చినటువంటి పాపం ఏదైతే ఉందో, చేసినటువంటి శాపాలు ఏవైతే ఉన్నాయో ఈవేళ ఇవన్నీ కూడా మనకి ముప్పుగా ఉన్నటువంటి పరిస్థితి. అంచేత ఈ రకంగా ఎప్పటికప్పుడు ప్రజల్ని ఏమార్చి మళ్ళీ ఏదైతే మభ్యపెట్టి మాయ చేయాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వస్తూ ఉన్నాడో దాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన చేసినటువంటి దోపిడీ ఏదైతే ల్యాండ్స్ కానీ, మైన్స్ కానీ, లిక్కర్ కానీ, ఏదైతే విలువైనటువంటి భూమ్స్ భూములు ఏవైతే కొట్టేయడం కానీ ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజెప్తూ ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఇంత కష్టకాలంలో కూడా ఇన్ని ఇబ్బందులు ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాన్ని ఏ ముందుకు తీసుకెళ్తుందో అది కూడా మన ప్రజలకి. ఎందుకంటే నేను కూడా చూసాం పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఏ పని మీద వెళ్ళినా కూడా రెండు చేతులతో కూడా ఎడాపెడా సంతకాలు పెట్టేవారు. కానీ ఈ రోజు మరి ఏ పని చేయాలన్నా కూడా ఒకటికి వంద సార్లు వెనక్కి తిరిగి చూడవలసినటువంటి పరిస్థితి దుస్థితి వచ్చింది. ఇప్పుడు మేమే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నా ఈ రోజు జగన్ కూడా నాకు వారసత్వంగా నా ఇరిగేషన్ శాఖ సంబంధించి పద్దెనిమిది వేల కోట్లు మరి ఆయన బిల్లులు బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి. అంటే పోనీ బిల్లులు బకాయి పెట్టాడు, గత ఐదు సంవత్సరాలు ఏమైనా పని చేశాడా అని అంటే ఒక తట్ట మట్టి ఏ రో డ్రైన్ లో కానీ ఏ కెనాల్లో కూడా తీయలే. ఏదైతే డోర్స్ కానీ షట్టర్స్ కానీ రోప్స్ కానీ మరామతులు మాట్లాడించి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ కూడా చేయనటువంటి పరిస్థితి. ఆఖరికి తూడు ఏదైతే గుర్రపుడెక్క వంటి వాటిని కూడా నిర్మూలించలేనిటువంటి పరిస్థితి. మరి గత ఐదు సంవత్సరాల మిగిలిపోయినటువంటి బ్యాలెన్స్ పనులు ఇప్పుడు మనం చేయాలి. మళ్ళీ కొత్తగా ఇప్పుడు కూడా మళ్ళీ మనం పనులు కొత్తవి చేపట్టాలి. అంటే ఈ రకంగా డబల్ వర్క్ అవుతుంది ఇవాళ ప్రతి శాఖలోనూ కూడా, ప్రతి మంత్రికి, ప్రతి ఏదైతే ముఖ్యమంత్రికి కూడా. అంటే ఇన్ని కష్టాల మధ్య, ఇన్ని సమస్యల మధ్య ఇంత సంక్షేమాన్ని, ఇంత అభివృద్ధిని ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ ఉంటే, మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఓర్వలేనిటువంటి తనంతో మరొకసారి కుర్చీ కోసం, అధికారం కోసం ఏదైతే వస్తుందో మరి వాటిని అన్నింటినీ కూడా గమనిస్తూ ఎప్పటికప్పుడు మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ, అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ముందుకెళ్లాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంగా మా జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా మరి ఒక్కచోట సమావేశపరిచి కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు బాబ్జీ గారికి కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.